హాయ్ అండి, నేను రాజ్యం. అయితే ఈరోజు ఈ పెట్టెలు మూడు తీసుకొచ్చామన్నమాట మన ఒంగోలు దగ్గర నుంచి. ఈ మూడు వచ్చేసి కన్నెపెట్టలే. నేను ఇదిగో వీడి కోసం తీసుకొచ్చానమాట. ఏంటక్కో వాడేదో బల్లాల దేవుడు ఉన్నట్టు బలంగా ఉన్నట్టు ఓ తెచ్చేస్తున్నావు అని అంటారేమో, లేదు అవి ఇంకా కనిపెట్టలే, ఈ రెండు పుదుగుడికి వచ్చేసినాయి అనమాట. ఇప్పుడు అది ఊపిద్ది కదా, ఊపినప్పుడు చూడండి పాప మా రెక్క అస్సలు పనిచేయదు అనమాట. వాడి నిజానికి అందగాడే, కాకపోతే వాడిని నేనే అన్యాయం చేసేసాను అనమాట. అందుకే ఇప్పుడైనా న్యాయం చేద్దామనేసి బోరంతా ఎండిపోయింది, ఇదంతా అయిందనమాట. ఆడికి బలం వస్తే చాలా బాగుంటుంది దానికి పిల్లలు వస్తే. ఎందుకంటే వీడి నాన్న అబ్రాస్ అనమాట, చాలా బాగుండేవాడు. ఆ నమ్మకంతోనే నేను దీన్ని పెంచుతూ ఉన్నాను అనమాట. అయితే పెట్టలేకుండా అలా కదక్క అని అంటావేమో, లేదు పెట్టలు వేస్తే కూడా దానికి పెట్టలకి తినగా మిగిలేట్టుగాని మనం పెట్టామంటే బ్రహ్మాండంగా తయారైపోద్ది అనమాట. పుంజు మనం పిల్లలు తీసుకుంటానే పెట్టేసుకోవచ్చు అనమాట. దానికి తగినట్టు అవి తిన్నాక మనం పెట్టేసేయాలన్నమాట. దాన్ని కడుపు నిండా ఉండేట్టు చూసుకోవాలి. పొద్దున ఒకసారి పెట్టిపోయేనా మొత్తం పెట్టలకే మేపేసింది అనమాట, అదేం తినలేదు. అందుకే దాన్ని గాబులు వేసి మేపేసేయాలి. అవి మాత్రము పుత్తిళ్ళు వచ్చేట్టుగా తింటాయి కానీ దీన్ని తిననివ్వు అనమాట. మనం ఎంత పెట్టినా పురుగులు ఇట్లాంటివి అయితే అస్సలు తిననివ్వు. దానికి నిజానికి ఇంకా మూమెంట్ ఏమి ఉండదు అనమాట. ఆ రెక్కకు అనేది అక్కడికి స్టక్ అయిపోయిందనమాట. మొదిట్లోనే కదులుతుంది తప్పితే మళ్ళీ మధ్యలో కదలాలి కదా, ఇక మధ్యలో ఏం కదలదు అనమాట దానికి. అట్లా ఇబ్బంది పడుతుంది. అడిగి బాగా బలం వస్తే చాలా బాగుంటుంది అనమాట. ఎండిపోయిందనమాట. నేను చాలా బాగుంటుందనే అభిప్రాయంతో నేను చేస్తున్నాను అనమాట. అందుకే తొలిసూరు పెట్టెలు తెప్పించాను. అయితే ఈ ఒంగోలు నుంచి తెచ్చుకున్నాను అనమాట. వాళ్ళు కూడా ఎక్కడో కొన్నారంట. కొంటే చిన్నపిల్లలప్పుడే 1000 రూపాయలు తీసుకున్నారంట ఒక్కొక్కటి. ఆ తర్వాత వచ్చేసి వాళ్ళకే అంటే అడిగితే తీసుకోమంటే ఏదో బాగా తక్కువకి అడిగేశారంట అని అంటే సర్లే అని నేను పట్టుకొచ్చుకున్నాను అనమాట. ఈ డబుల్ బాడీలే ఉన్నాయి, కాకపోతే ఇంకా సైజులు ఉండాలి. సైజులు నెక్స్ట్ టైం కానీ రావన్నమాట. ఫస్ట్ ఫస్టే ఏం రావు, మళ్ళీసారికి బాగా తేలుతాయి అని నా ఉద్దేశం అనమాట. సన్న కాలు బాగుంది. అవి రెండు రేజాలు అనమాట. అది కొప్పు రేజాలు అవి రెండు అయితే మటుకు. ఆ నల్లది ఈ అబ్రాస్ది నాకు చాలా బాగా నచ్చింది. ఆ రెండు కంటే కూడా నాకు ఈ అబ్రాస్ది బాగా నచ్చింది అనమాట. వచ్చేసి మన పుంజుగాడి తండ్రి కూడా, ఇదిగో వీడి తండ్రి కూడా అబ్రాస్దేనమాట. నేను అనుకుంటున్నాను దానికి దీనికి పిల్ల వస్తే అబ్రాసులు వచ్చేస్తాయి అనుకుంటున్నాను అనమాట. ఎందుకంటే వీడి తండ్రి అబ్రాస్ కాబట్టి.
తల్లి ఏమో ఇప్పుడు ఏ కలర్ ఉందో అదే ఉండేది, తండ్రి మాత్రం అబ్రాస్ది అనమాట. అది బాగానే 4.5 కిలో ఉండేది, మంచి హైట్ ఉండేది. హైట్ అయితే వచ్చింది. ఇది వెయిట్ అనేది కూడా ఖచ్చితంగా వచ్చిద్ది, దానికి బాగుంటుందని నా అభిప్రాయం. అయితే మనము అది అలాగ ఉంది కదా అని తీసేయాల్సిన పని లేదు. ఏదో అంటారు కదా, చింత చెట్టుకి చిన్నదో పెద్దదో చింతకాయ కాసిద్ది, మామిడి చెట్టుకి మామిడికాయ కాసిద్ది అంటారు కదా. అట్లా దానికి వచ్చేసి దాని ఒరిజినల్ వస్తాయి. ఒకవేళ ఇది ఇలాగ అయిపోతే కూడా దాని పిల్లలు అనేది ఖచ్చితంగా మంచిగానే వస్తాయి అనే ఉద్దేశంతో నేను వేసాను అనమాట. అది కాక దాని బ్రీడ్లో నా దగ్గర లేవులేండి ఇంకా, అందుకు కూడా ఎందుకు పోగొట్టుకోవాలి అనేసి ఉంచాను. పాపం చూడండి, ఇక్కడికి వచ్చాకేనమాట కొంచెం వెయిట్ కూడా పెరుగుతుంది, ఫుడ్ తీసుకునే కెపాసిటీ కూడా పెరుగుతుంది అనమాట. నేను కొంచెము ఆవ నూనె లాంటిది ఇద్దాంలే అని అనుకుంటున్నాను. ఆవ నూనె లైట్గా ఇవ్వడం వల్ల ఒక 4-5 డ్రాపుల్లాగా వేస్తే ఒక 3 రోజులు అలాగా దానికి ఫుడ్ తీసుకునే కెపాసిటీ అనేది పెరుగుతుంది అనమాట. అలా చేద్దాము అనుకుంటున్నాను. లేదు అని అంటే ఎగ్గు కోడిగుడ్డుకు, అదే కోడిగుడ్డులో బెల్లం వేసి కూడా ఇవ్వచ్చు అనమాట. నాటు కోడిగుడ్డులో పచ్చి దాంట్లోనే ఇవ్వచ్చు. పసుపు లోపల ఉండే పసుపు తీసేసి కూడా ఇవ్వచ్చు అనమాట. లోపల ఉండే పసుపు తీసేసి ఉత్తి వైట్లో బెల్లం వేసి కూడా ఇస్తే దానికి తీసుకునే కెపాసిటీ అనేది పెరుగుతుంది అనమాట. బలం కూడా లేండి. వీటికి పురుగులు ఇవన్నీ పెడితే తొందరగానే వచ్చేస్తాయి అని అనుకుంటున్నాను అనమాట. అవి ఇంకా 2-3 రోజుల కంటే ఎక్కువ ఏం పెట్టవు గుడ్లు. నేను ఇంకా 2 పెట్టలు తీసుకొచ్చి దీనికి వేసేస్తాను. వేసి అంటే ఈ 3 అనేది ఇప్పుడే రావు కాబట్టి ఇంకా 2 నేను వేసేసానంటే అవి 2 పెట్టాక మళ్ళీ ఈ పెట్టేలాగా వీటికి మంచి ఫుడ్ ఇచ్చానంటే వచ్చేస్తాయి అనుకుంటున్నాను ఒక 15 రోజుల్లో అట్లా అలాగ అనుకుంటున్నాను అనమాట. ఇప్పుడైతే ఇక్కడ ఇన్ని పెట్టలు 5 పెట్టలు ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా నేను చాలా ఫుడ్ ఇవ్వాల్సి ఉంటుంది అనమాట. వీటిని కూడా అడ్డంగా మేపితేనే కానీ అది తీసుకోదు, లేదంటే అది ఇంకా బాగా చిక్కిపోద్ది అనమాట. మనము ఏమోలే అని అంటే చూసి చూడనట్టుంటే. కాబట్టి చాలా మంచి ఫుడ్ అయితే మటుకు ఖచ్చితంగా ఇవ్వాలి. అది ఆ పుంజ అయితే అన్నీ బాగానే చేస్తుంది. అంటే గుడ్డు పెట్టుడు చూపిస్తుంది, క్రాసింగ్ అవుతుంది, అన్నీ బాగానే ఉన్నాయి కాబట్టి నాకు ఖచ్చితంగా పిల్ల వచ్చిద్ది అనేసి నా నమ్మకం అనమాట. వీటిని పొదగేసి తీస్తేనే కానీ తెలియదు నాకు. ఇంకొక దాదాపు ఈ పొదిగి ఇదంతా అయ్యేప్పటికీ ఒక 25 రోజులు 30 రోజుల వరకు తెలిసిద్ది. అప్పటి వరకు మటుకు ఇంకా నేను ఇట్లా చేద్దాము అని అనుకుంటున్నాను అనమాట. పిల్ల వస్తే మటుకు చాలా బాగుంటుందని అనమాట. కాకపోతే ఆ రెక్క అది సరిలేదు కదా, చూడాలి అది ఎలాగ ఏంటి అనేది. పిల్ల వస్తే బాగుంటుంది అనుకుంటున్నాను. అట్లే ఈ పెట్టెల్లో మీకేది నచ్చింది మీకైతే వాటిలో ఏది నచ్చింది, ఏది క్వాలిటీగా అనిపిస్తుందో చెప్పండి. అయితే వాళ్ళు పెంచుకుందాము అనుకుని తీసుకున్నారంట. తీసుకుంటే పిల్లి పట్టుకెళ్ళిపోతుందంట. వీళ్ళతో పాటు ఒక పుంజు కూడా ఉంటే ఆ పుంజుని పిల్లి పట్టుకెళ్ళిపోని అంట. ఇలా పోతున్నాయి అనని అమ్మ చూస్తే సర్లే అనని నేను సర్లే దీనికోసం కావాలి కదా అని తీసుకొచ్చేసాను అనమాట. రేజా మిక్స్ కాబట్టి భారీ హైట్లు ఏం లేవు, కుదమట్టంగా బాగున్నాయిలే అనిపించింది నాకైతే. అట్లే ఈ పొలోమని హైట్గా కొంగల్లాగా అట్లా లేకుండా మంచిగానే కనపడుతున్నాయి అన్నమాట. నిజానికి ఈ అబ్రాస్ కలర్లో నేను చాలామందికి ఇచ్చాను అనమాట. పుంజులు పెట్టెలు ఇచ్చాను. ఇస్తే ఒక్క అబ్బాయి మటుకు 2 పెట్టెలు ఉంటే ఇస్తాను అని అన్నాడు. కానీ అవన్నీ ఈకలన్నీ తినేసి గందరగోళంగా ఉన్నాయా, అందుకని నేను ఇప్పుడే తెచ్చుకోలేదు. ఒక్కోసారి ఏమైందంటే ఊరికే తినడం అయితే ఓకే పర్లేదు, వాటిని తినకుండా ఎలా చేయాలి అనేది అయితే మనం ఓకే చేయగలం. కానీ వాటికే గజ్జో ఉండి ఊడిపోయిందంటే మటుకు పక్క వాటికి కూడా వచ్చేసిద్ది అనమాట. ఒక కోడిని మన దాంట్లో వదిలేసిపోయాడు కదా ఒక అబ్బాయి, అది కూడా అంతేనమాట. దాని కాళ్ళ నిండా గజ్జి ఉంది, ఆ ఒంటి నిండా గజ్జి ఉంది. అందుకే దాన్ని సపరేట్ పెట్టాను. దాన్ని అయితే నాకు చేసే ఓపుకుంటే చేస్తాను, లేదు అని అంటే అది దాదాపు ఒక నెలన్నర 2 నెలలు అయితేనే కానీ అదంతా బాగా అవ్వదనమాట. దానికి మనము ఏదైనా ఆర్గానిక్ లాగా ఆకులు ఇవన్నీ రుద్దితే తగ్గిపోద్ది, కానీ టైం అయితే ఖచ్చితంగా పడుతుంది అనమాట. ఇదంతా నేను ఎక్కడ చేద్దాంలే అనుకుంటే కటింగ్కి ఇచ్చేస్తాను. అంటే ఈ పెట్టక మటుకు వీళ్ళు అస్సలు నచ్చలేదు, తిప్పి తిప్పి పొడుస్తుంది. కానీ ఈ పారిపోతున్నాయి కాబట్టి ఇబ్బంది ఏం లేదు. ఈ చిన్నయ్యే కాబట్టి, తొలిచూరు పెట్టలే కాబట్టి పారిపోతున్నాయి అనమాట. అదే ఒకసారి గుడ్లు పెట్టుంటే ఎదురు తిరుగుతాయి. అయితే ఇది రెండు దెబ్బలాడుకుంటున్నాయేమో అని నేను చూడటానికని వచ్చాను అనమాట. ఏం దెబ్బలాడుకోవట్లేదు, మనకి ఇబ్బంది ఏం లేదు. ఏంట్రా ఇప్పుడు కూడా తినలేదు బండోడా, ఎరా బక్కోడా, తినకపోతే ఎలారా?
ఇది ఇదే దరువు అనమాట. ఏమన్నా పెట్టామంటే రండి తినండి, రండి తినండి ఇదే చేస్తుంది అనమాట. ఏమన్నా పాపం. ఈ ఒకటే కాదు, కుక్కలు కూడా అంతేనమాట. మనం ఏమన్నా పెట్టామంటే కూర్చొని చూస్తూ ఉంటాయి, అవి తిని పక్కకి వెళ్ళిపోయాక అప్పుడు తింటాయి అనమాట.
అలాగే వచ్చేసి ఈ పెట్టెలకు నేను ఎంత ఇవ్వచ్చు అది కూడా చెప్పండి, ఎందుకంటే నేను ఇంకా వాళ్ళకి డబ్బులు పంపించలేదనమాట. తర్వాత పంపిద్దాంలే అనేసి తర్వాత ఇవ్వక్క అన్నారు, చూసి అప్పుడు ఇవ్వక్క అన్నారు. మీరే కామెంట్లో పెట్టండి ఎంత ఇవ్వచ్చో. సరే, బాయ్.